అమెరికా డాలర్ మాకొద్దు, స్వాతంత్ర ఆర్థిక వ్యవస్థ కావాలి అంటున్న బ్రిక్స్లో సభ్యులు ఎంతమందో తెలుసా? Brazil, Russia, India, China, South Africa, Egypt, Ethiopia, Iran, United Arab Emirates, Indonesia. BRICS మొత్తం 10 దేశాలుగా ఉంది. ఈ 10వ దేశమైన ఇండోనేషియా 2025వ సంవత్సరం జనవరి నెలలో బ్రిక్స్తో కలిసింది. అంత్యదినాలలో Bible చెప్పిన 10 రాజ్యాలు ఇవే అన్నట్టు కనబడుతున్నాయి. ఈ 10 రాజ్యాలకి ప్రస్తుతం ఆర్థికపరమైన శక్తి లేదు. కానీ ఇప్పుడు ఈ 10 దేశాలు మాకు వాణిజ్యం కోసం డాలర్ వద్దు అని మరొక కొత్త కరెన్సీ వాడుదామని నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ 10 దేశాలు వాడబోతున్న కరెన్సీ ఎవరిదో తెలుసా? క్రీస్తు విరోధిది. క్రీస్తు విరోధి దగ్గరకు వెళ్లే 10 రాజ్యాలు సిద్ధమయ్యాయి. ఈ 10 రాజ్యాలు ఏకాభిప్రాయం గలవారై తమ బలమును అధికారమును మృగానికిస్తారు. ఇంగ్లీష్లో పవర్ అండ్ స్ట్రెంగ్త్ అని రాయబడి ఉంది. అనగా శక్తి, బలం. ఏ దేశానికైనా బలము శక్తి ఏంటో తెలుసా? మొదటిగా ఎకనామిక్ స్టెబిలిటీ, ఆర్థిక స్థిరత్వం. ఇది స్థిరంగా ఉండడం దేశానికి చాలా బలం. అందుకే డాలర్ ఇన్నేళ్లుగా రూల్ చేయగలిగింది. ఈ ఎకనామిక్ స్టెబిలిటీ కోసం ఈ 10 రాజ్యాలు క్రీస్తు విరోధి దగ్గరకు వెళ్లబోతున్నాయి. ఈ బ్రిక్స్ దేశాలకు ఇప్పుడు కావాల్సింది ఇదే. డాలర్తో పెట్టుకుంటే పని అవ్వదు, మాకు ఆర్థిక నష్టం కలగకుండా ఉండడానికి ఒక స్థిరమైన కరెన్సీ కావాలని ఆలోచన చేసి వారు ఆర్థిక వ్యవస్థ మొత్తాన్ని తీసుకువెళ్లి క్రీస్తు విరోధి చేతిలో పెడతారు. ఇప్పుడు ఈ 10 దేశాలు వాణిజ్యం కోసం క్రీస్తు విరోధి యొక్క కరెన్సీని ఉపయోగిస్తారు. ఆర్థికంగా ఈ 10 దేశాలు బలంగా మారతాయి. ఈ 10 దేశాలకు అధికారం వస్తుంది. దేన్ని బట్టి? ఎకనామిక్ స్టెబిలిటీని బట్టి. ఈ విధమైన ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకురావడం కోసం క్రీస్తు విరోధి ఒక వ్యవస్థను తీసుకువస్తాడు. ఆ వ్యవస్థ ప్రతి మనిషి దగ్గర ఉన్న డబ్బును కంట్రోల్ చేయబోతుంది. ఇప్పటికే ఆ వ్యవస్థ ఏర్పడడానికి అన్నీ సిద్ధమవుతూ వస్తున్నాయి. ఉదాహరణకు మీరు బిట్కాయిన్ లేదా క్రిప్టో కరెన్సీ గురించి వినే ఉంటారు. ప్రజలకి డబ్బుతో పని లేకుండా ఏం కొనాలన్నా డిజిటల్గా డబ్బును వాడే మరో పద్ధతి. నగదు రహిత సమాజం, క్యాష్లెస్ సొసైటీగా చేయటం కోసం మరొక వ్యవస్థ రాబోతుంది. ఇప్పుడు కూడా కొంచెం అలాంటి విధానమే వాడుతున్నాం. మీరు గమనిస్తున్నారా? ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేయటం చాలా సులభం అయింది, బాగా అలవాటు పడ్డాం. సేమ్ అలాంటిదే. అంటే కాగితం రూపంలో వాడే డబ్బు అవసరత లేకుండా చేసి ఏం కొనాలన్నా ఆన్లైన్ చేయటం. ఇక మీకు 500 రూపాయల నోట్లు క్యారీ చేసే అవసరం లేదు. నువ్వు బడ్డీ కొట్లో రూపాయి చాక్లెట్ కొన్నా డిజిటల్ డబ్బు ఇవ్వాలి. trump ఉద్దేశం కూడా అదే, డిజిటల్ డబ్బు పద్ధతిని వ్యాప్తి చేయాలని. ఒక ప్లాన్తోనే అమెరికా ఈ అధికమైన పన్నుల విధానం అమల్లోకి తెచ్చింది. ఇప్పుడు ఈ అమెరికా విధిస్తున్న పన్నుల వలన దిగుమతి ఖర్చులు పెరగడం, ఇన్ఫ్లేషన్ భయం, డాలర్ విలువ తగ్గిపోతుంది అనే బాధ. ఈ పరిస్థితుల్లో పెట్టుబడిదారులు వారి డబ్బును విలువ పెరిగే అవకాశం ఉన్న చోట పెట్టాలనుకుంటారు. అది ఎలాంటి చోటంటే ప్రభుత్వ నిర్ణయాల వలన వారి పెట్టుబడికి నష్టం కలగని చోట. ఆ చోటు డిజిటల్ కరెన్సీ అని అందరికీ అర్థమై బిట్కాయిన్ వాడకానికి అందరూ ఇష్టపడతారు.